జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ నమః. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. మంగళం ప్రభు శ్రీరామచంద్ర. సత్యనిష్ఠుడు శిష్యులను చూసి ద్వేషము అనేది అజ్ఞానం వల్ల జనిస్తుందని మనం చెప్పుకున్నాం. అవిద్య, పంచక్లేశాల్లో అవిద్య, అస్మితము, రాగము, ద్వేషము, అభినివేశము. దీంట్లో మనం మొదటిది అవిద్య. లేని దానివల్ల ఈ దుఃఖాలన్నీ వస్తున్నాయి మానవులకు. కోరి కోరి కష్టాలు తెచ్చుకొని నరకం అనుభవిస్తున్నారు అనేక మంది. అనేక మంది నరకంలో పడి జీవిస్తున్నారు. ఎందుకు? ఈ ద్వేషము అనేది మనకు శత్రువు అని గ్రహించలేక. ఈ ద్వేషం మనకు పెద్ద భయంకరమైన శత్రువు. ఎవరి ప్రాప్తం వారికి ఉంటుంది. ప్రాప్త కొద్ది సంపద వస్తుంది. అది రాబోయే సూత్రాల్లో మన పతంజలి మహర్షి గారు చెప్తారు. వివేకానంద స్వామి చక్కగా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఆ సూత్రంలోకి వెళ్ళాక మనం దాన్ని చెప్పుకుందాం. ఈ ద్వేషాన్ని పెంచి పోషించుకుంటే అది మనల్ని మెల్లమెల్లమెల్లగా చిన్న చిన్నగా తుంచుకుంటూ వచ్చి ఆఖరికి మొక్కే లేకుండా నాశనం చేస్తుంది మన జీవితాన్ని. ఇలాంటి ద్వేషాన్ని మనం పెంచుకోకూడదు, తుంచివేసేవాళ్ళు. ఏదైనా చెడు అంటే మొగ్గలను తుంచేయాలి దాన్ని. ఇది నీతి. మనలో ఎవరిలో అయినా సరే చెడు పెరుగుతుందంటే దాన్ని భగవంతుడు ముందే తుంచేదానికి ప్రయత్నం చేస్తాడు. కానీ వాళ్ళ కర్మ కొద్ది కొంతకాలం జీవించవచ్చు. ఈ ద్వేషము, ఈర్ష, అసూయ, దానివల్ల పగ, ప్రతీకారం, ఇవన్నీ మామూలుగా వచ్చేటటువంటి గుణాలు. కనుక ద్వేషము అనేది ఉండడం వలన దుర్యోధనుడు పతనమయ్యాడు, మనకు తెలుసు. తప్పు లేని వాడంటూ ఎవ్వడు లేదు, తప్పు చేయని వాడంటూ కూడా ఎవడు ఉండడు. తెలుసో తెలియక తప్పులు చేస్తాం చిన్న వయసులో ఎప్పుడో. తెలిసాక మళ్ళీ వాటిని చేయకుండా ఉండేవాడే ధీరుడు. వాడే నిజమైనటువంటి ప్రేమస్వరూపుడు, దైవస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, పరమాత్మకు నచ్చినవాడు. పరమాత్మ నచ్చాలి మెచ్చాలని ఆయనకి తెలియాలంటే మనలో మనకు మార్చుకోవాలి. ఇదివరకు చెప్పాం కదా, దైవంతో మనం నిత్యం మాట్లాడుతున్నాం, అతను మనతో మాట్లాడుతున్నాడు, మనం గ్రహించడం లేదు. ఎందుకు గ్రహించడం లేదు? మనల్ని ఒక మాయ కప్పి ఉంది. ధూమేనావ్రియతే వహ్ని యదా దర్శో మలేన చ యదల్పేనాంతో గర్భ తదా దీనేధమావృతం.
ఏ విధంగా పొగ చేత అగ్ని అంటే పొగ ఏమి నిమురు, నిమురు అంటాం, నిమురు కప్ప నిప్పు అంటాం. అయినా తెల్లగా బూడిదలాగా ఉంటుంది, అది నిప్పు అది తెలియదు మనకు. అయితే బూడిదలాగా ఉంది కాబట్టి నేను తాకామనుకో దాని కింద నిప్పు ఉంది. పరుల ఆశ, పరుల ఇతరులకు సంబంధించింది, ఇతరులకు సంబంధించినటువంటి విషయాలు ఇది ఎక్కువగా స్త్రీ పురుషుల మధ్యలో ఉంటాయి, ఉన్నాయి, అనేక జరుగుతూ ఉంటాయి. మనం వాటిని పట్టించుకోకూడదు, ఎందుకంటే అది వాళ్ళ కర్మకు వాళ్ళు వదిలేయవలసిందే. అంటే అక్రమంగా బాంధవ్యాలు ఏర్పరచుకోవడం అంటారు. దీనివల్ల ఏమవుతుంది, పైన ఉన్నటువంటి నిప్పు పైన ఉన్న బూడిద చూసి మనం అది ఏమి లేదని తాకడం, నిప్పు చేతికి కాలడమే బాధ, దుఃఖం. ఎందుకు ఈ వ్యామోహం? పరుల మీద ఎందుకు వ్యామోహం? స్త్రీలకు కానీ పురుషులకు కానీ కొందరు ఇలా చేస్తున్నారు, కొందరు. ఇది దుర్మార్గమైన విషయాలు. దీనికి తగిన ఫలితం కూడా భగవంతుడు ఖచ్చితంగా దాన్ని ఇచ్చే తీరుతాడు. ఏ విధంగా అని భగవద్గీత శ్లోకంలో చెప్పినాడు ఆయన. దుమ్ము చేత అద్దం, అద్దం మేము మురికి చేరిందంటే మనకేం కనబడదు. అదేవిధంగా తల్లి బిడ్డ కడుపులో ఉన్నప్పుడు మాయ చేత బిడ్డ ఆ మాయలో ఉంటాడు, మాయ లోపల. ఏ విధంగా ఈ విధంగా నివురుగప్ప నిప్పు పొగ చేత అద్దముతో, ఈ నిప్పు పొగ చేత అద్దము ఇవన్నీ కప్పబడి ఉంటాయో, జ్ఞానం కూడా అలా అజ్ఞానం అనేటువంటి ఈర్ష, అసూయ, ద్వేష అనేటువంటి ఈ శత్రువులు మనలో ఉండడం మనం తరిమేస్తే కానీ భగవంతుడి అనుగ్రహం దొరకదు అని భగవంతుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. దుమ్ము చేత అద్దము, ఈ యొక్క బూడిద చేత అగ్ని ఏ విధంగా కప్పబడి ఉందో అదేవిధంగా ఈ యొక్క మాయ చేత మన జ్ఞానం కప్పబడి ఉంది. అజ్ఞానం అనే మాయ చేత మనం కప్పబడి ఉన్నాం. ఈ అజ్ఞానాన్ని తొలగించుకోండి, మీరు జ్ఞానం వస్తుంది, ఎలా బతకాలో తెలుస్తుంది, 10 మందికి మీరు మంచివారుగా ఉంటారు అని పరమాత్మ ఈ ఒక శ్లోకంలో చెప్తారు ఆయన. కనుక పతంజలి మహర్షి ఇక్కడ ఎందుకు ద్వేషానుశయి దుఃఖానుశయి ద్వేష అంటే దుఃఖం కలిగించేదే ద్వేషం అంతే కదా. ఈ నువ్వు ఆ ద్వేషము ఇతరుల మీద చూపిస్తున్నావు, వాళ్ళు దానివల్ల ఏం వాళ్ళకి ఏం నష్టమేం లేదు. నువ్వు ద్వేషం ఎదురుగా పోయి ద్వేషించినా కూడా నోటికొచ్చిన మాటలన్నా వాళ్ళు సద్గుణులు సత్శీలులు అయితే తిరిగి జవాబు చెప్పరు. ఎందుకు వాళ్ళు ఏంటో వాళ్ళు తెలుసు, మీ కర్మ ఏంటో అనుకోబోండి అని గమ్మునుంటారు. లేదు వాళ్ళు కూడా వీళ్ళలాంటి వాళ్ళు అయితే వాళ్ళు తిరగబడి వాళ్ళు తిడతారు, ద్వేషిస్తారు. చివరికి ఎవరు బాధపడతారు? నీలో ద్వేషం వల్ల ఏం జరిగింది? ఒక గొప్ప రసాయనిక్రియ జరిగింది. ఈ ద్వేషం ఎప్పుడైతే పుట్టుకొచ్చిందో దానివల్ల బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, రక్తపోటు పెరుగుతుంది, గుండె విపరీతం కొట్టుకోవడం మనకు తెలుస్తుంది, ఆవేశం వచ్చేస్తుంది. ఆవేశం వచ్చేసరికి ఎక్కడ లేనటువంటి నర నరాలన్నీ కూడా బిగదీసుకుపోతాయి, తల బాగా బరువెక్కిపోతుంది, చిట్లిపోతుంది.
మెదడు పనిచేయదు, బుద్ధి నశిస్తుంది. ఒక్క ద్వేషం ఎంత ప్రమాదం తీసుకొస్తుందో చూడండి. కనుక ఈ ద్వేషం అనే ప్రమాదం నుంచి మనం బయటపడాలి అంటే మనం భగవంతుడి శరణు వేడాలి. భగవంతుడిని శరణు వేడితే తప్ప ఈ యొక్క ద్వేషం మనలోంచి పోదు. ఎందుకు పోదు? దైవానికి మంచి గుణాలు ఉన్నాయి, ఆ గుణాలు అలవర్చుకోండి. ఇది పదే పదే చెప్తున్నాం, మనం చెప్పుకుంటున్నాం కూడా. ఏ దేవతనైనా, ఏ దేవుడినైనా, ఏ రూపంలో అయినా మనం ప్రేమిస్తున్నాము, పూజిస్తున్నాము, ఆరాధిస్తున్నాము, ఆచరణ చేస్తున్నాము, వాళ్ళకి అన్ని నైవేద్యాలు పెడుతున్నాము, ధూప దీప దైవ అనేక విధాలుగా నైవేద్యాలు చేస్తున్నాము, సకల సపర్యలు చేస్తున్నాము. అయితే వారికి ఉన్న గుణాలను మనం ఎందుకు అలవర్చుకోవడం లేదు? ఇది ఆలోచించండి. ఇలాంటి జ్ఞానం ప్రపంచంలో మీకు ఎక్కడ పోయినా దొరకదు. మన హైందవ సనాతన ధర్మంలోనే ఉంది. జరిపేస్తాం, అయిపోయింది. ఆ దేవత నుంచి కొంచెం దూరంగా వచ్చేసామనుకోండి, మళ్ళీ మనల్ని పట్టుకున్న మాయ వెంటనే వచ్చి మనల్ని దూరుకుంటుంది. దేవుడి దగ్గర ఉన్నందుకు ఆ మాయ రాదు మన దగ్గరికి, దానికి భయం. ఎందుకు? అది భగవంతుడు అక్కడ ఉన్నాడు. నీ మనసు ఇప్పుడు భగవంతుడి మీదకి వెళ్ళిపోయింది, నీ ఆలోచనలు భగవంతుడి మీదకి వెళ్ళిపోయింది. అప్పుడు అది వెళ్ళిపోయింది, మాయమైపోతుంది, అది పరిగెడుతుంది ఆ మాయ. మళ్ళీ మీరు ఎప్పుడైతే దేవాలయం నుంచి బయట పెడతారని కాసుకొని ఉంటుంది బయట. అది అడుగు పెడతానే కొంత దూరం వెళ్ళగానే అన్నీ మళ్ళీ వచ్చి చుట్టుకుంటాయి. ఈ కర్మ, అదేం చేయాలి, ఇదేం చేయాలి, ఆ డబ్బు ఎలా దాచాలి, ఇక్కడ ఈ ధనం ఎట్లా సంపాదించాలి, లేదంటే వాళ్ళు ఎవరినైనా ఎట్లా మోసం చేయాలి, ఎవరెవరు అని మీరు ప్రశ్న వేసుకుంటే కొంతసేపటికి భగవంతుడు మీకు జవాబు చెప్తాడు. ప్రేమించండి, ఆ వ్యక్తిని ప్రేమించండి, ద్వేషించొద్దండి. ఆ ప్రేమ మిమ్మల్ని ఎక్కడికి తీసుకొస్తుంది తెలుసా? భగవంతుని పాదాల దగ్గరికి చేరుస్తుంది. మీలో ప్రేమ, ద్వేషం ప్రేమగా మారగలిగితే, దాన్ని మార్చగలిగితే, ఇనుము చక్కగా ఉంటుంది, దాన్ని వంచాలంటే మనం వంచలేము. మరి ఎలా వంగుతుంది? నిప్పులో పెట్టి కాల్చాలి. నిప్పులో పెట్టి బాగా కాలిస్తే ఏమవుతుంది? ఆ తర్వాత సులభంగా వంగిపోతుంది. మనం కూడా అంతే, మన మనసు కూడా అంతే. సామాన్యంగా చెప్పిన మాట ఇందది. దాన్ని బాగా నిప్పులో వేసి కాల్చాలి. నిప్పు అంటే ఏమి? జ్ఞానం. ఈ జ్ఞానంలో ముంచి తేల్చండి. అన్నిటికీ కారణం మనస్సే ప్రధానం. అన్నిటికీ మనస్సే ప్రధానం అని గుర్తుపెట్టుకోవాలి. మనలో వచ్చే ఆనందాలకు కానీ, సుఖాలకు కానీ, సంతోషాలకు కానీ మనసే కారణం. మనం సంతోషంగా అన్నీ జీవించాలనుకున్నప్పుడు అన్నింటినీ విడిచిపెట్టండి. ఇంతకుముందు పతంజలి సమాధి పాదం చూసాం కదా, మైత్రి కరుణ ముదిత ఉపేక్ష పుణ్య పుణ్య విషయానం తశ్చిత్తం భావనం ప్రసాదనం, తశ్చిత్త ప్రసాదనం భావనం. మనసు ప్రశాంతంగా ఉండాలంటే అందరితో స్నేహంగా ఉండు. పాపకార్యాలు చూస్తే చూడనట్టు ఈ పాటికి నేను వెళ్ళిపో, వాళ్ళ కర్మ అది.
ఇలాంటివి గుణాలు అలవర్చుకో అంటాడైనా పతంజలి మహర్షి. కాబట్టి మనం ద్వేషాన్ని పెంచుకోకూడదు, తుంచివేయాలి. అందుకే చెప్పాడు మన దానికి ఉపాయం చెప్తున్నాడు పతంజలి మహర్షి వివేకానంద స్వామి. ద్వేషం కలుగుతూ ఉంది, ద్వేషం వస్తూ ఉంది, కారణమేమి? మీకు ఏదైనా అన్యాయం చేసి ఉంటే, అక్రమం చేసి ఉంటే, మీకు ఏదైనా ద్రోహం చేసి ఉంటే, మీకు ఏదైనా అపకారం చేసి ఉంటే అప్పుడు ద్వేషం కలగడం సహజమే. కానీ అప్పుడు కూడా వాళ్ళ కర్మ వదిలేవాళ్ళు. మోసపోయినా మనం మోసపోలే, వాళ్ళే మోసపోయినారు. ఎందుకంటే వాళ్ళ గుణం మోసం కాదు, అది ఎప్పుడు లోపల బట్టి పీడిస్తుంది, అయ్యో మోసం చేశాను, అయ్యో మోసం చేశాను, అయ్యో మోసం చేశాను. కనుక మనం మోసపోలేదు, మనం పోగొట్టుకున్నాం. మోసం చేసి మోసపోయేది వాళ్ళే, దైవిక పరంగా, అంటే దైవానుగ్రహం ఉండదు. కనుక ద్వేషం వచ్చినప్పుడు దానికి వెంటనే మీరు దాన్ని ప్రేమలోకి మార్చండి. ఏ విధంగా కమ్మి కాల్చి ఉంచుతామో ఆ విధంగా మీరు దాన్ని ఉంచి వెంటనే ప్రేమను పెంచుకోండి, ప్రేమను పెంచుకోండి. వాళ్ళ మీద ప్రేమించండి. అటువంటి వాళ్ళని కూడా మీకన్నా అదృష్టవంతులు, మీకన్నా సుఖం కలిగినటువంటి వాళ్ళు, మీకన్నా ప్రశాంతం కలిగినటువంటి వాళ్ళు ఇంకెవరు ఉండరు. ఆనందం ఎన్ని గుణాలు కావాలి అన్నీ వెంటనే వచ్చేస్తాయి. ఒక్క మంచి గుణాన్ని పట్టుకుంటే అన్నీ మన వెనకాల పరిగెత్తుకుంటూ వస్తాయి మిగిలిన గుణాలన్నీ. పాదం, పరమాత్మని పాదం పట్టుకోండి అని పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం నమో నారాయణాయ నమః. జై శ్రీకృష్ణం, వందే జగద్గురు.